హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులరా, మనం ఈరోజు ఐనవోలు గ్రామములో నిర్మాణం జరుగుతున్నటువంటి గృహాలను సందర్శించాము. ఆరాధ్యుల సాంబయ్య గారి ఇల్లు దాదాపుగా పని పూర్తి కావచ్చింది. టైల్స్ వేయడం ఈరోజు మొదలు పెడుతూ ఉన్నారు. కొన్ని సందేహాలు ఉన్నాయి, రమ్మని ఆరాధ్యుల సాంబయ్య గారు పిలిచిన మేరకు ఈరోజు వెళ్ళి ఆ సందేహాలను తీర్చాను. అలాగే ప్రక్కనే ఆరాధ్యుల శివాజీ గారి ఇల్లు నిర్మాణం జరుగుతూ ఉన్నది. మొదటి స్లాబు పూర్తి అయినది. ఇంకా ఆ స్లాబ్ సెంటరింగ్ ఊడదీయలేదు, పైన పిల్లర్స్ వేస్తూ ఉన్నారు. ఈ కింద సెంటరింగ్ ఊడదీసి పైన పెట్టి రెండవ స్లాబ్ కూడా వేయవలసి ఉన్నది. మీ గృహ నిర్మాణములో ఏ విధమైనటువంటి వాస్తు దోషాలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ చక్కగా పరిశీలించి మనకి శాస్త్రీయంగా సవరించి మనకి మేలు చేసేలాగా మన సిద్ధాంతి గారు ఎన్నో క్లిష్టమైనటువంటి సమస్యలకు పరిష్కారాన్ని చూయించారు. సంప్రదించండి శ్రీ మండ్రు శ్రీనివాస కుమార్, శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారు, మంగళగిరి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.